దగ్గర ఏడు వచ్చిన
ఏనుగో దగ్గర ఏడు వచ్చిన
పరుగు పరుగు విద్యల బంగారు మేడలు ఎక్కి చూడు ఎండు మేడ ఆడబాడ అద్దాల మేడ లోపల అడుగు మిద్దెలు లోడంపు మేడల్లా
గాలి చేయగానే పడుతుంది.
అయ్యో అయ్యో వచ్చినాడు ఓ దేవుడా.
వచ్చినాడు ఓ దేవుడా.
రాజు 17 మేడల్లో ఎరవచ్చినటువంటి వదనాల వాకిట్ల ముత్యాల పందిరి కింద గుర్రాన్ని తీసి ఆ చోట పెట్టేసి
ఇది పెడతా, ఇది పెట్టినా పడుతుంది
నా భార్య అటువంటి ఏనాడు కనుక పచ్చి పాలతోని పాదాభిషేకం చేస్తున్న లోగిళ్ళ కోతాని ఒకడే తర్వాత నిలబడ్డాడు ఓ పెద్దలారా.
ఆ తల్లి ధర్మావతి దేవి నా భర్త వచ్చిండే వదినాల వాకిట్ల ముత్తాల పందిట్ల వాగిపాయనని కొంగుతోని ఉతికాలు చేతులని వల్లి అత్తమగన్నేరు బుకాగురాలు పట్టుకొని ఇప్పుడే వెళ్ళ నా భర్త వేడిపోయి నా భర్తను వేడుకొని వేడికంతన చేసుకుంటున్నాను. ఆ తల్లి ధర్మావతి దేవి భర్తల వేడి ఎట్లా పోతున్నదయ్యా ఓ రామ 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 సీతారామ దేవుడా రామ రామ రామ
రామ సీతారామ దేవుడా రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ రామ
రామ రామ సీతారామ దేవుడా రామ రామ
అయ్యో బాలవైరి ఎల్లి రాదా దేవుడా రామ రామ రామ
రామ
అయ్యో దేవి ఎల్లి రాదా దేవుడా రామ రామ రామ
దేవుడా రామ రామ.
ఒకసారి బండు వంటి దేవుడా రామ రామ రామ
దేవుడా
రామ రామ రామ
రామ.
రామ రామ రామ
దేవుడా
భర్తల వేడికైనా దేవుడా రామ రామ రామ
దేవుడా
అయ్యో బాలయ్య వచ్చినాదా దేవుడా రామ రామ రామ
దేవుడా
భర్తని కన్నుల కన్నుల యోసేనా అయ్యో భర్తని కన్నుల కన్నుల యోసేనా
కన్నుల
ధర్మవతి
ధర్మవతి
అయ్యా కోడి పాదమ్ము గడిగా నారాయణ అయ్యా గుడి వంక గొల్ల దొరిచే ఓ దేవుడా ఆ ఎడమ పాదమ్ము నారాయణ.
కోడి పాదమ్మ కడిగే నారాయణ గుల్ల దొడిచే ఓ దేవుడా
వెనుకటి ఆడవాళ్ళు భర్త అటువంటి ఏనాడు భర్త వచ్చి రాగుడితోని పచ్చిపాలతోని పాదాభిషేకం చేసిరని వెనుకటి ఆడళ్ళు.
మరి ఇప్పుడు అటువంటి యంగ్ లేడీస్ ఏం చేస్తున్నారండి?
అయ్యో ఇప్పటి ఆడళ్ళు ఏం చేస్తారు కొత్త కోడళ్ళు? అటువంటి ఈ కాలు నాకు తగిలినా నా కాలు నీకు తగిలిన మొక్కుడు బంద్ అవుతుంది. అయ్యో ఇప్పుడు కాళ్ళు తగిలిన మొక్కలేరు వాళ్ళ కాళ్ళ కారపొడి అల్లా కానీ మెచ్చిన మెచ్చిన మెచ్చిన
వాకర్ ఉంటుంది కదా, లాక్ ఉంటుంది కదా,
ఏ నీకంటే ఎక్కువ నాకు ఎవరున్నారే, నాకంటే ఎక్కువ నీకు ఎవరున్నారు?
టైట్ చేసి మన కింద లాక్ ఉంటుంది ఒకటి, లాక్ తీస్తే అయిపోతుంది.
అయ్యో అయ్యారు బావరా,
బటన్ ఉంటుంది ఒకటి ఇక్కడ, లోపల ఉంటుంది.
బావరా, బావరా. దేవి రాజ్యాన రాజు భార్య నువ్వు ఉండి ఇయ్యాలని వండి ఏనాడు కనుక గల్లవ కూర్చుని వేసుకున్నాం, సల భగవాన్ పేరు సందం చేసుకున్నాం.
ఉంటుంది కానీ కింద ఇట్లా తింటే దీనికి ఉన్నట్టు దానికి ఉండదు.
ఎవరేమన్నారే ధర్మవతి దేవి,
ఉండదు అన్న, ఉండదు ఉండదు. డైరెక్ట్
ఎవరేమన్నారు సంబరం కొద్ది సంతోషం కొద్ది ఆ కన్న తల్లి ధర్మవతి దేవి రావయ్యా నాదా ప్రాణేశ్వర అని వంటశాలకు దొరకపోయింది. ఏనాడు కనుకనేమి బాబో ఏ దేవునికి చేతులెత్తి మొక్కకు ముందుకే మరి ఒక అటువంటి ఒక గారు ఒక కొడుకు పుట్టిండు. కొడుకు పేరు విజయ్, అటువంటి విజయ్ సేనులని పేరు పెట్టుకున్నారు. మరి అటువంటి ఒక బిడ్డ పుట్టింది. ఒక బిడ్డ పేరు అటువంటి ఏనాడు సత్య అని పేరు పెట్టుకున్నారు. ఇద్దరు కొడుకు బిడ్డ ఏనాడు ఉన్నారు. ఆనాడు అటువంటి ఏనాడు శ్రావణ శుక్రవారం రోజు అగో ఏనాడు కడుపునిండా అన్నం తిని భార్య భర్తలు అటువంటి కొడుకు బిడ్డ ఏనాడు వండుకొని ఉన్నారు. మరి పండుకొని ఉండంగా కలికి గంధారి ఎల్ల మందారి ఎల్ల భస్మ దేవుడు సొప్పగడికి కొడుకుని లోపల పూలల్ల ఇల్లు దొరకాడు వేల లోపల అచ్చమ్మ రాత్రి వేళ ఎట్లా కలగలుతున్నారు ఓ లోకులారా. అన్న తల్లి ధర్మవతికి తిరుపతి శ్రీరంగం నంది మానంది కాశీగయ్యాడు రామటంకి తిరిగినట్టుగా తిరుపతి పుణ్యక్షేత్రం లోపల దాన ధర్మం చేసినట్టు ఏనటువంటి ఏనాడు ధనం చేసినట్టుగా ఆ తల్లి ఎండి బంగారం సువర్ణం అంటే బంగారం దానం చేసినట్టు అటువంటి అన్నదానం వస్త్రదానం చేసినట్టు ధర్మవతి దేవి కలగల్లయ్యా ఓ పెద్దలారా. తిరుపతి లోపల అన్నదానం వస్త్రదానం సువర్ణం అంటే బంగారం దానం చేసేట్టు నక్కరవంటే ఈ మంచి శుభవార్త నా భర్తతో చెప్తాడని ఆ భర్త పేరుకి ఏరో వచ్చింది ఓ పెద్దలారా. నాదా లేవయ్యా అని అటువంటి భర్త మీద చెయ్యంగానే భార్యకు వచ్చిన కల గదే కల అటువంటి ఏనాడు కనుకనే రాజా పుణ్యశీల మహారాజు కలబడ్డది. ఏ పిచ్చి ఎంత పని ఎత్తివి నిన్న లోపల చక్కని కలగంటున్న తిరుపతి లోపల అటువంటి అన్నదానం సుపుణ్యదానం సువర్ణదానం అటువంటి బంగారం దానం చేసినట్టుగా నా కలబడ్డదనగానే అదా ప్రాణేశ్వర అదే కల నాకు పడ్డదన్నది. మరి మనకిద్దరికి అదే కలబడ్డది. మన కొడుకును లేపి మన కొడుకుతో చెప్తామని చెప్పి అయ్యా కొడుకున్నా బేటికి తల్లి అయ్యా కొడుకున్నా బేటికి గగల్లా తల్లిరా అయ్యా కొడుకు బేటికి వచ్చినది కొడుకు బేటికి వచ్చినది కొడుకాలు చేస్తే
మరి నిద్ర లోపల ఉన్నాడు కన్న కొడుకు విజయసేనుడు. అమ్మ ధర్మవతి నాయన పుణ్యశీల రాజా, కలలోన చక్కని కలగంటున్నా వచ్చి నువ్వు నా నిద్ర వేసి చేస్తివి, కలను వ్యర్థం చేస్తివమ్మా. మరి మేము ఉండక ముందు తిరుపతి శ్రీరంగము కాశీ కైలాసం అయోధ్య రామటెంకిని పుండ్వా పండ్వలాపురి తీర్థయాత్రలు తిరిగిన దానము. మరి ఎన్నో దానాలు చేసిన తల్లివి, మరి దానాలు ధర్మాలు చేసినట్టే కలగన్ననన్నాడు విజయసేన రాజు.
మరి భార్యకు అదే కలబడ్డది, నాకు అదే కలబడ్డది, నా కొడుకు విజయసేనుడు కూడా అదే కలబడ్డది. నా బిడ్డ కూడా అటువంటి సత్యావృత్తున్నది. నా బిడ్డ వేడికి పోయి నా బిడ్డలు అడుగుతూ చెప్తానా అని నా బిడ్డ నా వేడికి, బిడ్డ నా వేడికి కాగల్లా తల్లిరా, అయ్యా కాగల్లా తండ్రిరా, తండ్రి రాజా ఓ బిడ్డరా ఓ బిడ్డనే దయగల్లా బిడ్డరా బిడ్డ సత్యావృత్తదేవి మరి అంటున్నాడయ్యా ఓ పెద్దలారా.
మరి నిద్ర లోపల ఉన్నది ఆడపిల్ల సత్యమృత దేవి. మరి కన్న తల్లి ధర్మవతి, కన్న తండ్రి పుణ్యశీల రాజు, అన్నగాడు విజయసేన రాజు ఏరవచ్చి, ఓ బిడ్డ సత్య అమృత దేవి నిద్రలకేలి లేవే బిడ్డ అని మరి కన్న తల్లి తండ్రి మరి తోడబుట్టిన అన్నగాడు లేపంగానే మరి అటువంటి కలలోన ఏడ్చిన ఆడవిల్ల సత్యామృత దేవి నిద్రలోన ఏడుస్తుంటే పక్క బట్టలు నానిపోతే అట. ఓరి ఏమి రోరి నాయనారా ఓ నాయనో, ఓరి ఏమి రోరి నాయనారా ఓ నాయనా, నాయనా పుణ్యశీల రాజా, నా తల్లి ధర్మవతి దేవి తిరుపతి శ్రీరంగంలోన మీరు దాన ధర్మాలు చేసిన విధమైంది. నేను కలలోన కలగన్ననమ్మా, నేను ఆధార ఆడదాన్ని నా తల్లిలో, నేను ఆధార ఆడదాన్ని నా తల్లిరా, ఆధార తల్లి మీరు కూడా ముగ్గురు తిరుపతి శ్రీరంగంలో దాన ధర్మాలు చేస్తే నా తల్లి అడవి అరణ్యంలో చెట్లు గుట్టలు తిరుక్కుంటా కలకల కలకల కన్నీరు తీసే కాలం వచ్చనమ్మా.
అడవిలోన నర్ర జంగల్లా కోర అడవిలోన చెట్టు కింద ఏడ్చిన విధమైంది కలగన్న నాని కన్న తల్లి సత్యామృతదేవి. వారి ఇంత మాట పలికినది ఆ తల్లి, వారి తల్లి సత్యామృతవో దేవుడా.
దేవుడా.
అడవిలో సత్యామృత దేవి మాట పడతలేరు. కన్న తండ్రి పుణ్యశీల రాజు, ఆ తల్లి ధర్మవతి, అన్నగారు విజయసేన రాజు. మరి అడవిల్ల కలలేని అటువంటి కలలోన లేని కలగన్నది అడవి అరణ్యంలోన ఏడ్చిన కల. మరి బిడ్డ ఏడ్చింది కాబట్టి బిడ్డకే ఒకదానికి కల వల్లేదు, మన ముగ్గురం దాన ధర్మం చేసిన విధమైందా అని కూడా ముగ్గురైన అటువంటి పుణ్యశీల రాజు ధర్మవతి అన్నగాడు విజయసేన రాజు చిన్ననాటి నాతోటి స్నేహితుడు అటువంటి గురువు ఉండే. తిరుపతి శ్రీరంగంలోన మేము దాన ధర్మాలు చేస్తే నా బిడ్డనైనా గురువు చేతులు పెట్టైనా గురువుకు గురువు దక్షిణ ఇచ్చి తన దగ్గర ఉన్న అటువంటి విద్యను దారవయ్యమంటనా అని అటువంటి కన్న తండ్రి పుణ్యశీల మహారాజైనా వారి బిడ్డలు తోలుకొని ఓ దేవుడు,
ఓ దేవుడు
వారి గురువు ఒక వేడికి రా నారాయణ,
నారాయణ.
వారి గౌరవ వచ్చే ఓ దేవుడు. అరే చిన్ననాటి స్నేహితుడా గురువయ్యా, మరి అటువంటి చిన్ననాటి నుండి కూడి చదువుకున్నాం, కూడి ఆడుకున్నాం, కూడి పెరిగినాం రా గురువర్యా. నేను అన్న బిడ్డ సత్యామృతదేవి ఉన్నది, మేము కూడా ముగ్గురమైన మేమిద్దరు ఆలమగలము. నాకన్న కొడుకు విజయసేను తోలుకొని తిరుపతి శ్రీరంగంలోని దాన ధర్మాలు వేయడానికి మేము వెళ్ళిపోతున్నాంరా. నీ దగ్గర ఉన్న విద్య దానం వేయి, నీ అంతటి గుణవంతురాలు నా బిడ్డని వేయి. మరి గురుదక్ష ఇచ్చినాడు ఆ రాజు,
ఇచ్చినాడు మహారాజు,
ఓరే గురుదక్ష ఇచ్చినాడు ఆ రాజు.
ఇచ్చినాడు మహారాజు.
నా కడుపున పుట్టిన బిడ్డ కాదు, నీ కడుపున పుట్టిన బిడ్డోలే కళ్ళల్ల కోపంతోటి కడుపుల ఆత్మతోటి నా బిడ్డను అటువంటి చదువులు విద్య దానం వేయమన్నాడు. మరి గురువు చేతుల్లో అంటే రాజు, గురువు చేతుల కట్టిండు రాజాన రాజు పుణ్యశీల రాజు భార్య ధర్మవతిని కొడుకు విజయసేన రాజును తోలుకొని తిరుపతి దేవదానంలోన దాన ధర్మాలు చేస్తున్నారు. రామ రామ.